నేడు కుల్లం కుల్లా కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యే ఆకుల లలిత గారు వచ్చారు. నమస్కారం అండి.
నమస్తే.
నిజామాబాద్ జిల్లాలో ఆకుల లలిత అంటే ఎవరు అని ప్రజలు ఏమనుకుంటున్నారు ఆకుల లలితని? మరి మీరేమనుకుంటారు? మీరు ఎక్కడ, మీ జన్మభూమి ఎక్కడ, మీ మారువేరేంటి, మీకు అసలు మారువేరేంటి, ఇప్పుడు మారువేరు ఏముంది, క్లియర్గా చెప్పండి. మీకు ఎంత ఎంతమంది పిల్లలు?
నా రాజకీయ ప్రస్థానం రెండు వేల ఒకటిలో నా స్వగ్రామం మాణిబండార్ నుంచి నేను పోటీ చేయడం జరిగింది. మరి నా తల్లి గారైన సుగుణ, నా తండ్రి గారైన హనుమాన్లు పటేల్. మాది వ్యవసాయ కుటుంబం. వ్యవసాయ వ్యవసాయ కుటుంబంలోకి వెళ్ళి నేను రావడం జరిగింది. మరియు నేను ఎంపీటీసీ అయిన తర్వాత కూడా ప్రజల మధ్యలోనే ఉంటుంటే, అప్పుడే నాది రాజకీయ ప్రస్థానం స్టార్ట్ కాబట్టి మళ్ళీ టూ థౌజండ్ త్రీలోనే నేను ఎంపీపీ అయ్యాను. అప్పుడు మన మాండవ వెంకటేశ్వరరావు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండ్రి. వారు వారి సహ సహకారంతో అప్పుడు నాకు ఎంపీపీ అందరు కలిసి చేశారు. టీడీపీ, టీఆర్ఎస్ నా ఒకే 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 ఒక సీట్తో నేను ఎంపీపీ అయ్యాను. మరి అదేవిధంగా టూ థౌజండ్ ఫైవ్లో జనరల్ సీట్లో జెడ్పీటీసీ అయ్యాను మాక్లూరు మండల్ నుంచి. మరియు టూ థౌజండ్ సెవెన్లో పెద్దలు మా రాజకీయ గురువు గారైన డి శ్రీనివాసు డి మరియు రాజశేఖర్ రెడ్డి గారి నాకు బై ఎలక్షన్లో టికెట్ ఇవ్వడం జరిగింది. నేను అందులో గెలిచాను ఎమ్మెల్యేగా, మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. అప్పుడు ఏంటంటే మన మాక్లూరు మండల్తో పాటు జక్రాన్పల్లి మండలు, జక్రాన్ జక్రాన్పల్లి మండల్లో మూడు విలేజెస్, నవీపేట్ మండల్లో మూడు విలేజెస్ ఇట్లా ఉండే. వారికి కూడా మన గెలిచిన తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యంగా తెలంగాణ యూనివర్సిటీ తీసుకొచ్చారు. అప్పుడే ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్ తీసుకొచ్చారు. నందిపేటలో పాలిటెక్నిక్ కాలేజ్ చేయడం జరిగింది. మాక్లూరులో జూనియర్ కాలేజ్ మరియు పెన్షన్స్, చాలా విలేజ్లలో పెన్షన్స్ కూడా రాని వాళ్ళకు విడో పెన్షన్స్ కానీ ఓల్డేజ్ పెన్షన్స్ కానీ పెన్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అదే టైంలో మన సీనన్న గారి షష్ఠి పూర్తి కార్యక్రమంలో పెద్దలందరూ వచ్చి మెడికల్ కాలేజ్ కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడే నేను ఒక ఎంపీపీ జెడ్పీటీసీ ఉన్న హయాంలోనే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు నీటి సమస్య ఎక్కడెక్కడ ఉందో అన్ని మండలాల్లో నీటి సమస్య కూడా తీర్చాము. మన పెద్దలు సీనన్న గారు ఓఏ ఓహెచ్ఎస్ఆర్ అవన్నీ ట్యాంక్స్ పెట్టడం జరిగింది. అప్పుడే ఎంతో డెవలప్మెంట్ చేశాము. ఎందుకంటే నేను పబ్లిక్ మధ్యలో ఉన్నా కాబట్టి పబ్లిక్ సమస్యలు తెలుస్తూ, ఎందుకంటే అన్ని పార్టీల వాళ్ళు ఏ పార్టీ వాళ్ళకు ఏ సమస్య వచ్చినా తప్పకుండా నా దగ్గరకు వచ్చి నేను సమస్యలు పరిష్కరిస్తుంటే.
మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది? మ్యారేజ్ అరేంజ్ మ్యారేజా, లవ్ మ్యారేజా? మీకు ఎంతమంది పిల్లలు?
నాది నై నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మ్యారేజ్ అయింది. అరేంజ్డ్ మ్యారేజే. మాది మేనరికము. మా రాఘవేందర్తో ఎయిటీ ఫోర్లో ఏప్రిల్ మంత్లో మ్యారేజ్ అయింది. నాకు ఇద్దరు బ్ర ఇద్దరు బాయ్సే, ఇద్దరు కొడుకులే, దీపక్ అండ్ దిలీప్.
వారు ఏం చేస్తున్నారు?
మళ్ళీ వారు ఇద్దరు బీటెక్ యుఎస్లో బీటెక్ అయిపోయిన తర్వాత ఎంఎస్కు పంపించడం జరిగింది వాళ్ళని. మళ్ళీ స్టడీ చేసి ఇక్కడికి మన ఇండియాకే రావడం జరిగింది.
అసెంబ్లీ ఎలక్షన్లో ఎప్పుడు పోటీ చేశారు?
అసెంబ్లీ బై ఎలక్షన్లో two thousand Two thousand సెవెన్లో నేను పోటీ చేయడం జరిగింది.
Seven.
అంటే పె పెద్దలు రాజశేఖర రెడ్డి గారు టికెట్ టికెట్ ఇవ్వడము, గెలిచిన తర్వాత ఫస్ట్ తెలంగాణ యూనివర్సిటీ ఇవ్వడము, మరియు four four hundred K V sub station, మరియు పాలిటెక్నిక్ కాలేజ్, మరియు ఉమెన్స్ పాలిటెక్నిక్ ఇట్లా, మరియు జూనియర్ కాలేజ్ మాక్లూర్ మండల్లో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరియు ఈ పెన్షన్స్ కూడా రాని విలేజ్లలో కూడా పెన్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఓల్డ్ ఏజ్ పెన్షన్సే కానీ, విడో పెన్షన్సే కానీ చాలా పెన్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి.
అవును
పార్లమెంట్ ఎలక్షన్లో అప్లికేషన్ పెట్టుకున్నట్లు తెలుస్తుంది. మరి పెట్టుకుంటే మీకు ఎంపీ పోటీ చేస్తారా?
అవును అప్లికేషన్స్ పెట్టుకోమన్నారు. నేను అప్లై చేయడం జరిగింది. ఎందుకంటే హైకమాండ్ అవకాశం ఇస్తే తప్పకుండా నేను పోటీ చేస్తాను.
ఎంపీగా ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు?
ఎంపీగా ఎందుకు అంటే నేను ఒక ఎంపీటీసీ స్థాయికి వెళ్ళి వచ్చిన, ఒక గ్రాస్ రూట్ నుంచి వచ్చిన, ఎంపీటీసీ చేసినాను, ఎంపీపీ చేసిన, జెడ్పీటీసీ చేసిన, ఎమ్మెల్యే చేసిన బై ఎలక్షన్లో, మరియు మహిళా కాంగ్రెస్ నైన్ ఇయర్స్ చేసినాను, మరియు ఉమ్మడి రాష్ట్రంలో జిల్లా అధ్యక్షురాలిగా చేశాను, వన్ మంత్ డీసీసీ అధ్యక్షురాలిగా చేశాను నిజామాబాద్, ఏఐసిసి జనరల్ సెక్రటరీగా చేశాను, మరియు సోనియా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ను కర్ణాటక ఇన్ఛార్జ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాను. మరియు ఇలా కార్పొరేషన్ చైర్మన్ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు నాకు ప్రజల మమేకంగా ఉంటాను కాబట్టి ప్రజా సమస్యల మీద పొట్లాడుతా సమస్యల మీద తెలుసుకుంటాను కాబట్టి నాకు పార్లమెంట్ కూడా చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను పార్లమెంట్ కూడా అప్లై చేసుకున్నాను. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేయాలి. ఎందుకంటే మన యువ నాయకులు మన సోనియా గాంధీ గారు చాలా కష్టపడుతున్నారు. వారి ఒక శక్తి శక్తిగా తప్పకుండా చేద్దాము. రాహుల్ మన సి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారి గారి ఆశీస్సులతో మనం వెళ్దామని నేను అప్లై చేయడం జరిగింది.
ప్రజల్లోకి ఏ అంశంలో తీసుకుని వెళ్తారు?
ఇప్పుడు అందరికీ తెలుసు మన నిజామాబాద్ జిల్లాలో ఇప్పుడు ఇదివరకు పసుపు బోర్డు తెప్పిస్తా అనేసి అన్నారు గతంలో. పసుపు బోర్డు గురించి ఫస్ట్ నేను ఫైట్ చేస్తాను. ఒకవేళ నాకు పార్లమెంట్ ఇస్తే పసుపు బోర్డు ఒకటి, షుగర్ ఫ్యాక్టరీ ఒకటి, మరియు ఇప్పుడు ఉన్న గతంలో మన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ తెస్తా అని చెప్పడం జరిగింది. ఎయిర్పోర్టుకు ఇంతవరకు ఊసెత్తలేదు. ఎయిర్పోర్ట్ కూడా మనం తెచ్చే తెస్తాము. మనము పార్లమెంట్ ఇచ్చి నన్ను గెలిపించినట్లయితే ఇంకా ఏది ఉన్నదో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తప్పకుండా మేము దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తాం.
మీ పోటీదారుడు అంటే బీజేపీ అభ్యర్థి కూడా మీ సామాజిక వర్గం వాడే, మీ సామాజిక వర్గానికి ఓటు ఎక్కున్నాయని చెప్పి అంటున్నారు. మరి మీకు మద్దతు ఇస్తారా?
మన సామాజిక వర్గమే కానీ మహిళలే కానీ మహిళల ఓట్లు కూడా కీలకము. మన సామాజిక వర్గం కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తుంది నాకు. వాళ్ళందరికీ తెలుసు మనం ఏం చేస్తున్నాము ఏంది, నేను పబ్లిక్లలో ఉంటాను కాబట్టి తప్పకుండా నాకు ప్రతి ఒక్కరూ మద్దతు తెలుపుతారు.
ఎందుకంటే ఇప్పుడు మీకు టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే మీరు ఒకసారి పార్టీ విడిచి మళ్ళీ reentry five year seven years తర్వాత రీఎంట్రీ ఇచ్చారు, మరి మీకు టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా?
ప్రజలు గమనిస్తూ ఉన్నారు అసలు నేను ఎందుకు పోయినా ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే మళ్ళీ నా గుటికి సొంత గుటికి నేను ఎందుకు చేరుకున్నా ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే నేను మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పకుండా నేను చేస్తాను అన్న ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఏదున్నా కానీ హైకమాండ్ మన జిల్లా నాయకుల అనుసారము నేను తప్పకుండా టికెట్ ఇస్తే మట్టుకు నేను గెలిపించి నేను హైకమాండ్కు దగ్గరికి వెళ్తాను నా చూయించి.
మళ్ళీ బీజేపీ అంటే ఒక మతవాది పార్టీ, మతం వాళ్ళు కంపల్సరీ బీజేపీకి వేయాలని చెప్పి డిసైడ్ అయినారు. బీ ఇప్పుడు కాంగ్రెస్కి వేసే అవకాశాలు ఉన్నాయా?
మతము అనేసి అట్లని కాదు. ఇప్పుడు మేము కూడా నేను కూడా ప్రతి ఒక్క దేవుణ్ణి నేను పూజిస్తా. ఎందుకంటే మనది ఎజెండా ఒకటే. ఎందుకంటే మతాలు కులాలు మనం అందరం ఒకటే కాబట్టి తప్పకుండా ఈరోజు జై శ్రీరామ్ అని అంటున్నారు, నేను కూడా జై శ్రీరామ్ అంటా. నేను రోజు నేను రాముల వారిని, ఇప్పుడు మా కులదైవము నరసింహస్వామి, ఎందుకంటే తప్పకుండా నేను రాముల వారిని పూజిస్తాం కాబట్టి, అమ్మవారిని పూజిస్తాం కాబట్టి అట్లేం లేదు. తప్పకుండా మనం ప్రజల వద్దకు నేను పోయి అట్లాంటిది ఏం లేదు. ప్రజల వద్దకు వెళ్ళి మనము ప్రజల సమస్య మీద నేను పోరాడతా. తప్పకుండా వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా తీరుస్తాము. పార్టీలకు అతీతంగా అన్ని అన్ని రకాలుగా చేస్తామనేసి సందర్భంగా తెలియ
పార్టీ మార్చారు, మళ్ళీ వచ్చారు. ఇప్పుడు మీ అధికార వర్గం మీకు మద్దతు ఇస్తుందా? ఎందుకంటే మీ పార్టీలోనే రెండు మూడు గ్రూపులు ఉన్నాయి.
నాది తప్పైంది. నేను ఎందుకంటే ఆ పార్టీ చేంజ్ అవ్వడమే తప్పు. ఎందుకంటే కొన్ని సమస్యల మీద నేను మారడం అయింది. ఎందుకంటే మన వాళ్ళే నన్ను, మీ అందరికీ తెలుసు, మీ మన వాళ్ళే అప్పుడు ఆర్మూరు టికెట్ ఇచ్చినప్పుడు ద్రోహులే నన్ను ఓడించారు. ఎందుకంటే నాకు అట్లా అట్లేం లేదు, కొన్ని కారణాల వలన వెళ్ళినాను కాబట్టి మళ్ళీ నా గుటికి నేను చేరు.
మీ అధికార పార్టీలో నాలుగు గ్రూపులు ఉన్నాయి, కానీ మీకు బీఫామ్ ఇచ్చిన తర్వాత మీకు మద్దతు ఇస్తారని చెప్పి అనుకుంటున్నారా?
నాకు బీఫామ్ ఇచ్చిన తర్వాత హైకమాండ్ నిర్ణయించే బీఫామ్ ఇస్తుంది. తప్పకుండా వీళ్ళందరి ఆశీర్వాదం ఉంటుంది, వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేస్తేనే నాకు బీఫామ్ ఇచ్చి పంపిస్తారు. కాబట్టి నేను తప్పకుండా అందరి మద్దతుతోని గెలుస్తాను. నాకు మాత్రం ఎందుకంటే ఒక మా బీసీ మహిళగా అవకాశం ఇస్తే మాత్రం తప్పకుండా నేను చేస్తాను. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్కి ఒకవేళ మనం అందరము ఈ ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనార్టీ కానీ, ఫార్వర్డ్ క్యాస్ట్ కానీ ప్రతి ఒక్కరూ తప్పకుండా వాళ్ళు మద్దతు ఇస్తేనే మనకు ముఖ్యమంత్రి గారు
బీఫామ్
బీఫామ్ ఇస్తారు. కాబట్టి తప్పకుండా వీరి మద్దతుతో నేను గెలుస్తాను. ఎందుకంటే మొన్న కొన్ని అనివార్య కారణాల వల్ల మనం గెలవలేకపోయినాం. ఇప్పుడు మాత్రం పార్లమెంటు తప్పకుండా గెలుస్తామనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అందరి ఆశీస్సులు కూడా ఉంటాయి. మహిళలే కానీ ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి ఒక మహిళ, ఒక బీసీ మహిళ అన్నట్టుగా తప్పకుండా గెలిపిస్తారనేసి నేను ఆశ వ్యక్తం చేస్తున్నా.
పబ్లిక్లకు ఏ అంశంతో పోతారు మీరు?
పబ్లిక్ సమస్యల మీద, పబ్లిక్ అంశాలంటే ఇప్పుడైతే మన ముఖ్యంగా మన నిజామాబాద్ జిల్లా వ్యవసాయంకు ఆధారపడ్డ జిల్లా. పసుపు బోర్డు అన్నారు, పసుపు బోర్డు కంపల్సరీ కావాలి. మరియు షుగర్ ఫ్యాక్టరీ వెంటనే ఓపెన్ చేస్తా అని చెప్పడం జరిగింది. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా చేయలేకపోయినరు. తప్పకుండా ఇప్పుడు కాంగ్రెస్ గెలిచిన తర్వాత తప్పకుండా ఓపెన్ చేస్తాము. అదొకటి. ఒక కమిటీ కూడా మొన్న రావడం జరిగింది షుగర్ ఫ్యాక్టరీకి, అదొకటి మెయిన్. ఈ పసుపు బోర్డు ఒకటి, మన దగ్గర ఎయిర్పోర్ట్ ఒకటి, ఈ మూడు తప్పకుండా చేయిస్తాము. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా ఏమేమి ఉన్నాయో తప్పకుండా దాన్ని చేయగలుగుతాము. కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తాం సీట్లు ఇప్పుడు అని తెలియజేస్తున్నాను.
నిజామాబాద్లో అంటే టౌన్లో, అర్బన్ టౌన్లో ఒక వెయ్యి కోట్లతో డెవలప్ చేసిన అని చెప్పి గత బిగాల గిరీష్ గుప్తా గారు అంటున్నారు. మరి మీరు ఎలాంటి డెవలప్మెంట్ చేశారనుకుంటున్నారు?
అసలు కాంగ్రెస్ హయాంలోనే డెవలప్ అయింది కానీ మళ్ళీ అసలు ఏమాత్రము కాలేదు. అసలు ఇది చేసినాం అది చేసినాం అంటున్నారు. అండర్ అండర్ డ్రైనేజ్ కూడా మన కాంగ్రెస్ హయాంలోనే రావడం జరిగింది. అది కూడా ఇప్పుడు పూర్తిగా కాలేదు. వీళ్ళు చేస్తామన్నారు, వీళ్ళు కూడా చేయలేదు. ఎందుకంటే నేను పుట్టిన నుంచి నిజామాబాద్లో ఉన్నాను కాబట్టి నిజామాబాద్ ఏరియాలో ఎక్కడైనా డ్రైన్స్ కాలేదు, మళ్ళీ ఏంటంటే కల్వర్ట్లు లేవు, రోడ్లు లేవు, చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది. ఇంకా అసలు డెవలప్మెంట్ లేదు, నోచుకోలేదు. ఎందుకంటే మీద మీద లైట్లు పెట్టి టీ హబ్ పెట్టినామన్నారు, ఏదైనా మంచి వచ్చినాయా అని అడుగుతున్నా. ఈరోజు ఏమున్నది అసలు? ఏమీ లేదు. మంచి మంచి కంపెనీలు రాలేదు నిజామాబాద్లో. చదువుకున్న పిల్లలందరూ ఇంకా జాబులు లేక చాలామంది ఉన్నారు. బీటెక్ బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంబీఏ ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఏ విధంగా వాళ్ళు బాగుపడలేదు. ఇంకా మన ఇది ఎయిర్పోర్టు కాలేదు. ఇప్పుడు మనము ఒకవేళ ఒక బీసీ మహిళ, ఇన్ని రోజులు ఎన్ఆర్ఐస్ చాలామంది వచ్చారు, మీ అందరికీ తెలుసు, గమనిస్తూ ఉన్నారు. అంత జెంట్స్ వేసిండ్రు. ఈ ఒక ఈసారి ఒక బీసీ మహిళకు అవకాశం ఇస్తే అండర్ గ్రా డ్రైనేజే కానివ్వండి, ఎయిర్పోర్టే కానివ్వండి, ఇప్పుడు ఈ మహిళా డిగ్రీ కాలేజే కానివ్వండి.
చివరగా మీరు ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు? మరి మీరు ఎంపీగా గెలిస్తే ఏమేమి చేస్తారు?
ఎంపీగా గెలిస్తే ఫస్ట్ మన కవితమ్మ షుగర్ ఫ్యాక్టరీ బోధన వెళ్ళి నేను వన్ మంత్లోనే షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తానని చెప్పడం జరిగింది. అసలు ఆమె కూడా చేయలేదు. ఇక మన అరవింద్ గారు కూడా పసుపు బోర్డు తెస్తాని బాండ్ పేపర్ రాసిచ్చారు, ఆయన కూడా తీసుకురాలేకపోయినరు. ఎందుకంటే ఇప్పుడు నన్ను గెలిపిస్తే తప్పకుండా మన కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పకుండా వస్తుంది. నేను మన జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేపిస్తా, మరియు మన పసుపు బోర్డు తెప్పిస్తాను, మరియు మన రైతు రైతాంగాన్ని ఎక్కువ కాబట్టి రైతులకు మద్దతు ధర కూడా పెట్టిస్తాము. మరియు డిగ్రీ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ లేదు, అది కూడా తెప్పిస్తాము. ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు టీ హబ్ కూడా పెట్టారు. టీ హబ్లో కూడా మంచి కంపెనీలు లేవు. పిల్లలు దాదాపు ఎయిట్ అవర్స్ అట్లా వర్క్ చేస్తూ ఉన్నారు, కానీ వాళ్ళకు సరైన కంపెనీ లేదు. కాబట్టి టీ హబ్ అనేది ఇప్పుడు జాబులోకి చాలామంది ప్రతి జిల్లాలో ఉన్నారు. ఎందుకంటే మంచి కంపెనీలు వస్తే వాళ్ళు వాళ్ళ జీవితాలు బాగుంటాయి. ఇట్లా ఎన్నో మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా తీసుకురావచ్చు. ఎన్నో కార్యక్రమాలు చేప చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే నేను పబ్లిక్ చేస్తా అన్న ఉద్దేశంతో నేను ఈరోజు తెలియజేస్తూ ఉన్నాను. మరియు స్పోర్ట్స్ గ్రౌండ్ కూడా లేదు, స్పోర్ట్స్ అకాడమీ. ఇప్పుడు మన పిల్లలు నిజామాబాద్ పిల్లలు అన్నిటికీ ప్రత్యేకత అందరికీ తెలుసు. ఈరోజు ఆమె ఎండల సౌందర్య ఉన్నది, మళ్ళీ ఈమె జరీనా ఉన్నది, ఇవన్నీ వీళ్ళందరూ స్పోర్ట్స్ బాగా ఆడేవాళ్ళు.
మీకు జరిగిన
ఇప్పుడు ఇక్కడ స్పోర్ట్స్ అకాడమీ కూడా కాంగ్రెస్ హయాంలోనే ఉండే, ఇప్పుడు అన్నీ పోయినాయి. తప్పకుండా స్పోర్ట్స్ అకాడమీ మెయిన్ మన నిజామాబాద్ జిల్లాలో ఒక గ్రౌండ్ కూడా పెద్ద ఎత్తున పెట్టిస్తామనేసి నేను తెలియజేస్తా ఉన్నా. నేను గెలిచిన తర్వాత ఇవన్నీ చేస్తాము. ఎందుకంటే మనం చెప్పడం కాదు, చేసి చూపి చూపిస్తా అనేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
Thank you madam. ఆకులతో మాట్లాడుతూ నన్ను తప్పకుండా గెలిపియండి. నిజామాబాద్లో రైతులకు షుగర్ షుగర్ ఫ్యాక్టరీ, అకా స్పోర్ట్స్ అకాడమీలు మరియు బస్ బోర్డును కూడా ప్రెస్ బోర్డు ఏర్పాటు చేశామని చెప్పి ప్రధానమంత్రి చెప్పారు తప్ప ఎక్కడ ఏర్పాటు చేస్తారని చెప్పి చెప్పలేదు. అది కప్ప తప్పనిసరిగా నేను రెండు నెలలనే బస్ బోర్డును ఇక్కడ ఫస్ట్ పార్ పార్లమెంటు నడిచిన వెంటనే నేను ఏర్పాటు చేస్తానని చెప్పి అంటున్నారు.
నాకు ఆడపడుచుగా ఆదరించి.
ఆడపడుచుగా ఆడ ఆదరించండి అని చెప్పి అంటున్నారు. Thank you madam, thank you, ధన్యవాదాలు.
Okay, thank you.